Hello viewers, welcome to my channel. Social మీడియాలో Rana ఎలా హల్చల్ చేస్తున్నాడో చెప్పాల్సిన పని లేదు. ఎక్కడ చూసినా Rana ఇంటర్వ్యూలే వైరల్ అవుతున్నాయి. సెలబ్రిటీల ఇంటర్వ్యూలో Rana బిజీ బిజీగా కనిపిస్తున్నాడు. కొత్త సినిమా ఏది రిలీజ్ అయినా ఆ టీంని ఇంటర్వ్యూ చేయడం Rana పనిగా పెట్టుకుంటాడు. స్టార్ హీరోల నుంచి చిన్న సినిమాల వరకు ఎవరిని వదలడం లేదు. తన వంతు ప్రయత్నంగా తమ సినిమాల్ని జనాల్లోకి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. కానీ Rana ని ఇంటర్వ్యూ చేసే సన్నివేశం మాత్రం ఇంకా రాలేదు. చివరిగా Rana Virataparvam సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ సినిమా రిలీజ్ అయి 2.5 ఏళ్లు దాటింది. ఇంతవరకు కొత్త ప్రాజెక్టును ప్రకటించలేదు. హిరణ్యకశిప చిత్రాన్ని చేస్తున్నట్లు ప్రకటించిన ఆ సినిమాకి బ్రేక్ పడింది. ఇటీవలే రజనీకాంత్ నటించిన వేట్టయాన్లో ఓ కీలక పాత్ర పోషించాడు. అంతకుముందు నిఖిల్ నటించిన స్పైలో గెస్ట్ రోల్ పోషించాడు. వెండి తెరపై ఆ మెరుపు తప్ప సోలోగా కనిపించలేదు. దీంతో కొత్త ఏడాదిలోనైనా గుడ్ న్యూస్ చెబుతాడా అని అభిమానులంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇంతవరకు Rana కొత్త కథలు వింటున్నట్లు కానీ, డైరెక్టర్లు అతన్ని అప్రోచ్ అయినట్లు కానీ ఎలాంటి వార్త బయటకు రాలేదు. ఇదే కొనసాగితే గ్యాప్ అన్నది Rana మార్కెట్పై ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. మరి ఈ విషయంలో Rana ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాడు అనేది తెలియాలి. నటుడిగా Rana కు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వైవిధ్యమైన కథలు, పాత్రలు ఎంచుకోవడంలో అతడికతడే సాటి. రొటీన్ సినిమాలకు Rana ఎప్పుడూ దూరమే. Ghaji లాంటి దేశం మెచ్చే సినిమా ప్రేక్షకుల ముందుకు రాగలిగింది. Rana చివరి సినిమా Virataparvam కూడా ఓ సెక్షన్ ఆడియన్స్కి మాత్రమే రీచ్ అయింది. కమర్షియల్గా వర్కౌట్ కానప్పటికీ మంచి సినిమా చేశాడనే విమర్శకుల ప్రశంసలు మాత్రం అందుకున్నాడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.